అర్థమవుతుంది. రైటింగ్ ఇస్తుంటే తీసుకుని వాళ్ళు చిన్నగా ఈ లా
అడుగు, నీకు ఏమవుతాడు ఇతను అని అడుగు, అర్థమైందా? ఆ అమ్మాయి కూడా రిలేటివ్ అనుకో, అది అప్పుడే ఐడెంటిటీ కన్ఫర్మ్ చేసి.
లేదు కానీ కిందికి పైకి తిప్పుతుంటే చిన్నగా చాలు చాలు చాలు, అంతే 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 అంతే. పది సెకండ్లు వచ్చినా చాలు.
ఆపావు. ఆపి ఎన్ని మినిట్స్ అయింది అప్పటికి?
కరెక్ట్గా ఫోర్ మినిట్స్. వాళ్ళు కింద దిగారు, కింద దిగగానే
ఫోర్ మినిట్స్ అయింది. తర్వాత ఏమైంది?
తర్వాత వెనకాల లారీ వాడు.
అందరికీ నమస్కారం. ట్వంటీ సెకండ్ నవంబర్ సుమారుగా ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి మియాపూర్ నుండి మైత్రి ట్రావెల్స్ అనే ఒక ప్రైవేట్ బస్సు హైదరాబాదు నుంచి పాండిచేరి వెళ్ళే ఒక బస్సు స్టార్ట్ అవటం జరిగింది. ఈ బస్సులో సుమారుగా ఒక థర్టీ త్రీ మెంబర్స్ ప్యాసింజర్స్ ఉన్నారు. వీళ్ళందరూ అక్కడ హైదరాబాద్లో ఈవినింగ్ బయలుదేరి ఈరోజు మిడ్ నైట్ ట్వెల్వ్ థర్టీ ప్రాంతంలో ఆళ్లగడ్డ ఎంటర్ అయ్యే ముందు పేరాయిపల్లి మెట్ట దగ్గర బస్సులో ఉన్న ఒక టూ ప్యాసింజర్స్ యూరినల్స్ కోసం ఆపమని చెప్పేసి డ్రైవర్ని రిక్వెస్ట్ చేయడంతో బస్సు సైడ్ కాపడం జరిగింది. ఈ ఆగున్న బస్సుని వెనకాల నుంచి ఒక లారీ డ్రైవర్ స్పీడ్గా వచ్చేసి బస్సుని బ్యాక్ సైడ్ నుంచి డాష్ ఇవ్వడం జరిగింది. ఈ యాక్సిడెంట్ జరిగిన వెంటనే మనకి హైవే ద్వారా, మన పోలీస్ ద్వారా మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. వచ్చిన వెంటనే విదిన్ ట్వంటీ మినిట్స్ ఉన్న ఇంజూర్డ్ అందరినీ కూడా అంబులెన్స్ని పిలిపించి ఆళ్లగడ్డ సిహెచ్సికి మనము షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ జరిగిన ఇన్సిడెంట్లో ఒక టూ మెంబర్స్, ఒక అమ్మాయి, అబ్బాయి చనిపోవడం జరిగింది. అలాగే ఒక ఎయిట్ మెంబర్స్ ఇంజూర్డ్ అయ్యారు. ఎవరైతే క్రిటికల్ కండిషన్లో ఉన్నారో ఒక వ్యక్తిని ఆల్రెడీ మనము నంద్యాలకి షిఫ్ట్ చేసాము అంబులెన్స్లో. ఈ ఇన్సిడెంట్ జరిగిన వెంటనే గౌరవనీయులైన నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ సునీల్ షేరన్ గారు కూడా సీన్ సీన్కి విజిట్ చేయడం జరిగింది. విజిట్ చేసి ఈ క్రైమ్ సీన్ చూడటమే కాకుండా ఎవరైతే ప్యాసింజర్స్ ఇంజూర్ అయ్యారో వాళ్ళందరినీ కూడా హాస్పిటల్కి వెళ్ళి కలిసి ఈ డీటెయిల్స్ అంతా కూడా తెలుసుకున్నారు. వెంటనే మనము వీళ్ళందరినీ కూడా షిఫ్ట్ చేసేసి, అలాగే వీళ్ళ కుటుంబాల సభ్యులకు కూడా మనము తొందరగా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చేరబెట్టేసి we will take the further action. Thank you.